హాయ్ ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో చూస్తున్న కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది YouTube. అది ఏంటంటే మన వీడియోస్కి ఎవరైనా కామెంట్ చేస్తే వాళ్ళకి వాయిస్ మెసేజ్లో అయితే రిప్లై ఇవ్వచ్చు.
అది
ఎలాగో చూసేయండి. మనం YouTube స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత కమ్యూనిటీలోకి వెళ్తాం కదండి.
కమ్యూనిటీ
వెళ్ళిన తర్వాత మనం అక్కడ రిప్లైలు ఇవ్వడానికి కామెంట్స్ ఓపెన్ చేసేటప్పుడు ఎప్పట్లాగే ఆ బాక్స్ సింబల్ కానీ టచ్ చేస్తే మనకి రైట్ సైడ్ లోని ఒక స్పీకర్ లాగా అయితే ఆన్ అవుతుంది.
రైట్
దాన్ని ఆన్ చేస్తే సరిపోతుంది. ఇలాగా Voice Reply అనేది మనం థర్టీ సెకండ్స్ అయితే ఇవ్వచ్చు. లేదు మీరు పొరపాటునే ఇచ్చేసారు, తప్పుగా ఇచ్చారు అని అనుకుంటే మళ్ళీ బ్యాక్ కూడా వెళ్ళిపోవచ్చు.
Thank you అమ్మా, నా ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks. ఇంకా మంచి వీడియోస్ ఉంటే మన ఛానల్లో తప్పకుండా చూడండి.
విన్నారు కదా నేను Voice Reply ఎలా ఇచ్చానో. అలా ఇచ్చిన తర్వాత మనం దాన్ని సెండ్ చేసేయాలి. అది అప్లోడ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఏదైనా కామెంట్కి రిప్లై ఇవ్వాలి అంటే ప్రతిదీ టైపింగ్లో అయితే మనకి అంత అర్థం అవ్వదు కదా, వాయిస్లో అయితే ఇంకా క్లారిటీగా ఉంటుంది. ఇది ఒక మంచి అప్డేట్ అనే అనుకోవాలి.
ఇది
అప్లోడింగ్ అయిన తర్వాత ఎలా షో చేస్తుందో చూసేయండి.
Thank you అమ్మా, నా ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks. ఇంకా మంచి వీడియోస్ ఉంటే మన ఛానల్లో తప్పకుండా చూడండి.
చూసారు కదా, వాయిస్ క్లారిటీ చాలా బాగుంది. దాని కింద షో ట్రాన్స్క్రిప్ట్ అని ఉంటుంది. మనం చెప్పేది కూడా కిందనే తెలుగులో అలా టైప్ చేసి చూపిస్తుంది. ఇది ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ ఈ అప్డేట్ అయితే ఉంటుంది.
ఇది.
కానీ ఇప్పుడు YouTube కూడా మంచి ఫీచర్స్ అయితే తీసుకొస్తుంది. ఎవరికైనా తెలియపోతే తప్పకుండా ఓపెన్ చేసి చెక్ చేసేసుకోండి మీ ఛానల్లో.